Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. అవును, సాయి పల్లవి హారర్ సినిమా రానుంది. మలర్గా మలయాళంలో తన తొలి సినిమా ప్రేమంతో అక్కడి ప్రేక్షకులందరినీ తన వైపు తిప్పుకుంది సాయి పల్లవి. తను చేసిన మలర్ అనే లెక్చరర్ క్యారెక్టర్ని చూడడం కోసమే అక్కడి ప్రేక్షకులు మళ్లీ మళ్లీ ఆ సినిమా చూశారని చెప్పుకున్నా పెద్ద ఆశ్చర్యం లేదు. మలయాళంలో రెండు వందల రోజులు ఆడిన మొదటి సినిమాగా Premam సినిమా నిలిచింది. అంతగా ఆకర్షించేసింది సాయి పల్లవి. తర్వాత టాలీవుడ్లో అడుగుపెట్టింది. ఫిదా సినిమాతో ప్రతి ఒక్కరిని ఫిదా చేసేసింది. భానుమతిగా తన నటన అందులోని ప్రతి క్యారెక్టర్ని డామినేట్ చేస్తుంది. ఇప్పుడు ఈ సినిమా రికార్డు స్థాయిలో దూసుకుపోతుంది. ఇక సాయి పల్లవి తమిళ్ వైపు లుక్కేసింది. అక్కడ ఏఎల్ విజయ్ దర్శకత్వంలో కరు అనే సినిమా తెరకెక్కుతుంది. ఆల్మోస్ట్ షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందట. ఈ సినిమా సాయి పల్లవికి తమిళ్లోనూ తొలి సినిమా. రీసెంట్గా కరు సినిమా పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. కరు అంటే కథనం, ఇంకా అన్బార్న్ బేబీ అని అర్థం. పోస్టర్ని గమనించినట్టయితే గర్భంలో ఉన్న ఒక బేబీ కనిపిస్తుంది. కాబట్టి కరు అంటే ఈ సినిమాకి సంబంధించిన వరకు గర్భంలోని శిశువు అని అర్థం. అయితే ఈ సినిమా హారర్ మూవీగా తెరకెక్కుతుంది. జూలైలోపు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ కంప్లీట్ చేసుకుని ఆగస్టులో గానీ సెప్టెంబర్ లోపు గానీ తమిళ, తెలుగు భాషల్లో ఏకకాలంలో విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కరు సినిమా లేడీ ఓరియంటెడ్ సినిమాగా రానుంది. ఈ సినిమాలో నయనతార కూడా ఓ గెస్ట్ రోల్ ప్లే చేయనుందని తెలుస్తుంది. ఇటు ఫిదా రిలీజ్ తర్వాత అందరి దృష్టి సాయి పల్లవిపైనే. కానీ అటు మాలీవుడ్లో ఇటు టాలీవుడ్లో మొదటి సినిమాతోనే ప్రేక్షకుల్ని కట్టిపడేసింది సాయి పల్లవి. ఇక తమిళ్లో కూడా హారర్ సినిమాతో సాయి పల్లవిని అక్కడ ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.